జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మేషరాశి. మేషరాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో పదహారవ తారీఖు నుండి చివరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు, అంటే ఏదైతే ఈ పదహైదు దినముల కాలం ఉందో ఈ పదహారు నుండి ఇరవై తొమ్మిది రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు పదహారవ తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి పరిశీలించినట్టయితే కాస్త మీకు మనశ్శాంతి కొద్దిగా తగ్గే పరిస్థితి, మానసికమైనటువంటి కొంచెం ఆందోళన, ఒకరితో చెప్పుకోలేనటువంటి సమస్య ఒకటి మీరు ఫేస్ చేసే అవకాశం మాత్రం ఉంది. అది కుటుంబంలో భార్య భర్త వలన కావచ్చు, భర్తకు భార్య వలనైనా కావచ్చు, పిల్లల వలనైనా అన్నదమ్ముల వలనైనా, మీ వ్యక్తిగత పర్సనల్ విషయాలలో ఏదైనా మీకు కొంత వేరే వాళ్ళతో ఉన్న పరిచయం వలనైనా కావచ్చు, మొత్తానికి ఒక సందర్భంలో మాత్రం మీరు ఈ కాస్త రోజులు మీకు టెన్షన్ టెన్షన్గా మనశ్శాంతి లేకుండా గడిచే పరిస్థితులు మాత్రం ఉన్నాయి. కాబట్టి అందులో మీరు కాస్త జాగ్రత్తగా వర్తించటము, ఆలోచించి అడుగు వేయటం మంచిది. అలాగే ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణాలు, అప్పులు ఈ సమయకాలం కొంచెం మిమ్మల్ని ఖర్చులు పెంచుతాయి. అంటే తీసుకున్నటువంటి రూపాయి ఏమవుతుందంటే ఒక అవసరం కోసం తీర్చుకుంటా తీసుకుంటాము, తీరా అది ఆ అవసరాని కోసం ఖర్చు పెట్టలేక వేరే అవసరాల మీద ఖర్చు అవటము, మనం దేనికోసమైతే ఒక పని కోసం దాచిపెడతామో ధనము అది వేరే పనుల మీద ఖర్చు అయిపోవటము, ఈ తరహా పరిస్థితులు జరుగుతాయి. కాస్త సమాజంలో తిరగడానికి, సమాజంలో ఉన్న వ్యక్తులతో మాట్లాడటానికి అంతగా మీకు మనసు పెద్దగా ప్రశాంతత అనేది సహకరించదు. ఖర్చులు కూడా కొంచెం ఎక్కువగా పెరిగే పరిస్థితులు స్త్రీలలో కానీ పురుషులలో కానీ కాస్త నవ్వుతూ ఆనందంగా ప్రశాంతంగా గడపలేనటువంటి వాతావరణం మీ చుట్టూ తిరిగేటటువంటి పరిస్థితులు మాత్రం జరగవచ్చు. అవి మీ చేతులతో మీరు క్రియేట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. దాని వలన తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక కుటుంబ సభ్యులతో కొంతవరకు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇంట్లో భార్య అయినా, బిడ్డ అయినా, అన్నైనా, తమ్ముడైనా మనకున్న వేరే వ్యక్తిగతమైనటువంటి నష్టాల వలన వ్యక్తిగత సమస్యలు అనేది కుటుంబంలో చూయించటం అంత మంచిది కాదు. ఇక వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ ఈ సమయకాలం అనేది మీకు కాస్త కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. అంటే రూపాయి మీకు వస్తుంది, కానీ ఆ రూపాయి అవసరమైనటువంటి వాటి మీద ఖర్చు చేయలేకపోతారు, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగంలో కూడా కొంతమంది పెద్దవాళ్ళు మీ గురించి మంచిగా మాట్లాడుకొని మీ సమస్యని పలానా టయానికి క్లియర్ చేయాలనుకునేటటువంటి పరిస్థితి దగ్గరికి వస్తుంది, కొంత పోస్ట్ పోన్ అవుతుంది. ఇక ఉద్యోగం లేకుండా బాధపడేటటువంటి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా పొందుతాయి. వ్యాపారంలో నూతన మార్పులు కూడా ఎదురవుతాయి. కొంతమేర శత్రువులు మిమ్మల్ని అనగాసుకొని తిరుగుతూ శత్రువులు మిమ్మల్ని ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలని వ్యతిరేకం చేయాలనుకునే వ్యక్తులు కొంత జాగ్రత్త పడటం మంచిది. శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, విందు వినోదాలు మాత్రం అంత ప్రశాంతంగా ఫ్రీడంగా వెళ్ళలేరు. కొంత మనసులో దిగులు వల్ల కొన్ని కొన్నిటికి సరిగ్గా హాజరు కాలేని పరిస్థితులు జరుగుతాయి. ఇకపోతే గృహాలు మార్చే పనులు, అద్దెకున్న గృహాలు కానీ ఇల్లు గృహాలు కానీ కొనుగోలు చేసేవి కానీ ఈ సమయకాలంలో మీకు అనుకూలిస్తాయి. ఆరోగ్య పరిస్థితులలో మాత్రం కొన్ని ఇబ్బందులు, కాస్త అనారోగ్యపరంగా కొంత మందు మాత్రలు వాడేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఇక కొన్ని చెడు వ్యసనాలకి, తర్వాత మద్యపానం, చెడు అలవాట్లు, జోదాలు, వీటికి సంబంధించినటువంటి యువతుల్లో కానీ ఏదైతే కొంతమంది పరిచయాలు ఏర్పడతాయో ఆ పరిచయాల వలన మీకు లేని అలవాట్లు నేర్పేదానికి కొంతమంది స్నేహితుల్లో ప్రయత్నాలు చేయొచ్చు. వాటిలో జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని ముఖ్యంగా పెద్దవాళ్ళు కాస్త అనుసరిస్తూ కనిపెట్టుకుంటూ చూసుకోవడం మంచిది. ఇక చదువుల విషయంలో, పిల్లల ఆరోగ్యాల విషయంలో, పెద్దల ఆరోగ్యాల విషయంలో కాస్త అప్రమత్తం అవసరము. ఇక మానసికంగా మిమ్మల్ని మీరు దృఢంగా నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఇరవై నాలుగో తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ రోజు నాడు మీ మనసులో ఏదైతే ఒక బలమైన కోరిక ఉందో, ఏదైతే ఒక బలమైన ప్రయత్నం ప్రభావం చేయాలని చూస్తున్నారో దాన్ని మీరు నిలబెట్టుకోవడానికి ఈరోజు ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. కుదిరితే ఆ రోజు మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఏదైనా అమ్మవారు దేవాలయానికి వెళ్ళి తప్పకుండా దర్శనం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.